లోపలికి
రండి, లోపల రండి, రా కూర్చోండి. రమ్మా,
కూర్చోమ్మా, కూర్చోమ్మా.
నీ పేరేంటమ్మా?
రుద్రం సార్.
రుద్రమ్మ. రా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు
ఇద్దరు ఆడ ఆడపిల్లలు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరికి పెళ్లి చేస్తావా?
వాళ్ళు ఇద్దరు చేసినారు సార్.
ముగ్గురికి నాకు లేదు సార్.
వీళ్ళకి చేసినాను.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదు.
లేదు సార్,
లేదు సార్.
నువ్వే ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం సార్, గొర్రెలు కాస్తాం సార్.
ఎన్నున్నాయి గొర్రెలు మొత్తం?
లేదు సార్,
గొర్రెలు లేవు సార్, అమ్మినాం సార్. వేరే వేరే వాళ్ళ ఇంట్లో జీతం ఉన్నాం సార్.
అమ్మేశావు. నువ్వేం చేస్తావమ్మా?
నేను అదే
ఏం పని చేస్తావు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం చేస్తావు.
వ్యవసాయం, గొర్రెలు.
నువ్వేం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదు సార్, మేము ఇద్దరు చదువుకోలేదు లేదు సార్.
నువ్వు కూడా ఏం చదువుకోలేదా?
చదవలేదు సార్.
ఎందుకు చదువు చదివించలేదు?
చదివించలేదు సార్. మేము అది ఏం చేస్తారు సార్ గొర్రెలు.
మా ఆయన గొర్రెలు గొర్రెలు అని అప్పుడు గొర్రెలకేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
లేదు, చదివించాలి కదా, అప్పుడు చదివించలేకపోయావు.
లేదు సార్, చదివించలేదు సార్.
తమరు వస్తారని చాలా సంతోషపడతాను సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి. Thank you తల్లి. ధర్మ. అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చిన సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీ ఏ నీ అభిప్రాయం ఏంటి?
సా సా నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చినారు సార్. నాకు పింఛన్ వస్తుంది, అందుకని ముందు లేదు. ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
పెట్టుకుంటాను, ఖర్చులు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్,
లేదు సార్,
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్.
ప్లేస్ ఉంది సార్, దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్, అలాగే సార్.
నాకు ఇంకా రెండు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
సార్.
మేపుకుంటాం సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే పని.
మామూలు ఈవినింగ్ మార్నింగ్ టు ఈవినింగ్.
వచ్చాయా? అప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, కోళ్ళ ఫారం, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకు.